Hello friends, welcome back to my channel. So ఈరోజు నేను ఒక హెల్దీ రెసిపీ చూపెట్టబోతున్నానండి. సో ఇది వచ్చేసి మినప లడ్డూలు. ఇది హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట. చాలా హెల్త్కి చాలా మంచిది, చాలా బలం కూడా. సో పిల్లలు పిల్లలకైతే టూ త్రీ ఫైవ్ ఇయర్స్ పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చాలా హెల్దీ లడ్డు అనమాట ఇది. సో ఇది ఇక్కడ నేను మినప పొట్టు మినప గుళ్ళు తీసుకున్నాను అనమాట. సో నేను పొట్టు మినప గుళ్ళు అయితే చాలా బాగుంటుంది, వైట్ అయినా బాగుంటుంది కానీ పొట్టు మినపగుళ్ళు అయితే ఇంకా బాగుంటుంది, ఇంకా విటమిన్స్ చాలా ఉంటుంది. సో నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినపగుళ్ళు అనేది, పొట్టు మినపగుళ్ళు అనేది తీసుకున్నాను బ్లాక్ కలర్లో. దీన్ని బ్లాక్ గ్రామ్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. సో నేను ఒక కప్పు మినపప్పుకి నేను సేమ్ క్వాంటిటీగా వన్ కప్పు బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. సో ఉట్టి బెల్ మినపప్పుగే కాకుండా ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ అనేది మనము బియ్యం అనేది వేయాలి. సో దీన్ని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మినపగుళ్ళుని మంచిగా ఫ్రై అయినాక లాస్ట్లో ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ ఒక రై రైస్ వేసుకొని మళ్ళీ ఒక దోరగా వేయించుకోవాలి. రైస్ ఇంకా మినపగుళ్ళు లోపల వరకు బాగా కుక్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే వేయించుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, పచ్చి వాసన అనేది వస్తుంది. బాగా వేగినాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా చల్లార్చుకోవాలన్నమాట. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ మినపగుళ్ళని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ పౌడర్గా కాకుండా కొంచెం బరకగా పట్టుకో పెట్టుకోవాలి. సో ఇక్కడ బెల్లం క్లిప్ అనేది అక్కడ కొంచెం మిస్ అయిపోయింది. సో ఇక్కడ సో ఆ మినపగుళ్ళని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ అయితే పౌడర్ అయితే చేసుకోవాలండి. సో చేసుకున్న తర్వాత మరీ పిండి పిండిలాగా కాకుండా కొంచెం ఈ విధంగా కొంచెం బరక బరకగా ఉంటేనే మనకి లడ్డూలు తినేటప్పుడు పంటికి తాకి కొంచెం చాలా బాగుంటాయి అన్నమాట. కరకరలాడుతూ ఉంటాయి, మరీ క్రంచీ క్రంచీగా బాగుంటాయి. సో ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత ఒక కప్ అనేది బెల్లంని యాడ్ చేసి మళ్ళీ ఒక నేను ఇక్కడ టెన్ ఇలాచీలు అనేది తీసుకున్నాను. మళ్ళీ బెల్లాన్ని ముందుగా పట్టిన మీ మినపగుళ్ళని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టి బెల్లం మిక్స్ అయ్యేటట్టు మనం చేతితో ప్రెస్ చేసే చేసి నొక్కి కలిపే పని లేకుండా అందులోనే మళ్ళీ మిక్సీ ప మిక్సీ అనేది పట్టేయాలి. ఆ తర్వాత అంతా కలిపిన తర్వాత వేడి వేడి నెయ్యి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. సో దాన్ని ఇందులో కలిపేసి వేడి మీదనే కలపాలన్నమాట. అయితేనే మొత్తం పిండిలోకి బాగా కలిసి లడ్డూలు అయితే మంచిగా వస్తాయి.
సో ఇక్కడ నేను చూపించినట్టు బాగా కలుపుకోవాలి. సో చాలా టేస్ట్ అండి, వంటికి కూడా చాలా బలం అన్నమాట. పిల్లలకైతే చాలా బలము. సో పెద్దలకైనా పిల్లలకైనా చాలా బలం. రోజుకు ఒక లడ్డు తీసుకున్నా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉంటాయి. సో నేను ఇక్కడ వచ్చేసి లడ్డూలు అనేది చుట్టుకుంటున్నాను. రెండు లెఫ్ట్ హ్యాండ్తో రెండు ఫింగర్స్తో ప్రెస్ చేసి ఇంకా రైట్ హ్యాండ్తో లడ్డు అయితే చుట్టేసుకుంటున్నాను. లడ్డు చుడుతున్నాను అనమాట ఇక్కడ. సో ఈ విధంగా అయితే మనం లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం లడ్డూలు చుట్టేసుకోవాలన్నమాట. ఆ రెండు చేతులతో ప్రెస్ చేసి చుట్టేసుకోవాలి. దీన్ని సున్నుండలు కూడా అంటారు. సో మినప లడ్డు కూడా అనొచ్చు, ఉరద్ద లడ్డు అని కూడా అన్ అంటారు. హిందీలో అయితే ఉరద్ద లడ్డు, తెలుగులో అయితే మినప గు మినప సున్నుండాలు సున్నుండాలు కూడా అంటారు. సో ఇది చాలా హెల్దీ అన్నమాట. అన్ని లడ్డూలు ఈ విధంగా చుట్టేసుకోవాలి. సో ఈ లడ్డూలు తినడం వల్ల మన హార్ట్కి కూడా చాలా మంచిది, మోకాలు నొప్పులకు కూడా చాలా మంచిది అన్నమాట. సో మనకు ఒంటిలో బలం లేకున్నా ఒక్క లడ్డు రోజు తీసుకుంటే కనుక మనకి చాలా ఒంటిలో శక్తి అనేది వస్తుంది. చిన్నపిల్లలకైతే పెట్టొచ్చండి, చాలా బాగా చాలా బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇదేనండి. సో నా వీడియో కనుక నచ్చితే like, share and subscribe my channel please.